నా ప్రియ జేడిఎస్ మిత్రులారా, ఈరోజు స్వచ్ఛమైన వాక్యం, స్తోత్రాలకు అర్హుడు ఎవరు? యేసా యెహోవాయా? తేల్చుకుందాం ఈ రోజున. కీర్తన డెబ్బై రెండు తొమ్మిది, ఎనభై తొమ్మిది యాభై రెండు, మొదటి దిన ఇరవై తొమ్మిది పది, మొదటి రాజులు ఎనిమిది పదిహేను, ఆమోసు మూడు ఏడు, మొదటి పేతురు ఒకటి మూడులో ఈ వచనాలన్నీ కూడా యెహోవాయే స్తుతి స్తోత్రాలకు అర్హుడు అని రాసి ఉంది. మరి ఒక వచనము రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో నిరంతరం స్తుతింపబడుతున్న యేసు యొక్క తండ్రి స్తుతింపబడునుగాక. నిరంతరము స్తుతింపబడుతున్న యేసు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అని వ్రాసింది. ఒక చోట ఒక చోట ఒక విధంగా, మరి ఒక చోట ఇంకో విధంగా బైబిల్లో రాసి ఉండదు. అది మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒరేయ్ అజ్ఞాని, వాక్యాన్ని సరిగ్గా విభజించరా, అర్థమవుద్ది. ఒకడేమో ముగ్గురు దేవుళ్ళు అంటారు, ఒకడేమో ఇద్దరు దేవుళ్ళు అంటారు, ఒకడేమో ఒక్క దేవుడు అంటారు. ఇష్టానుసారమైన దొంగ బోధలు చేసి విశ్వాసులందరినీ నరకయాతన నరకంలోనికి దారి తీసుకొని వెళ్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి అజ్ఞానపు బోధలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. అలా ఉన్నవో లేవో పరిశీలించి తెలుసుకోండి. రోమా తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఉన్న యేసు సర్వాధికారి మరియు స్తుతులకు స్తోత్రాలకు అర్హుడు నిరంతరం అని ఒక ఏదైతే రాసిందో అది యేసుక్రీస్తు ప్రభుకు సంబంధించిన విషయం కాదు, అది దేవునికి సంబంధించిన విషయము. దేవుడు యేసుక్రీస్తును అభిషేకించాడు. దేవుడు యేసుక్రీస్తు యేసుక్రీస్తును మన రక్షణ కొరకు నియమించాడు. దేవుడు యేసుక్రీస్తుకు ఆత్మను అనుగ్రహించాడు. దేవుడు జగత్తు పునాది వేయబడక ముందే యేసును నియమించాడు మన కొరకు. ఇంత ఇన్ని విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలియజేసినప్పుడు ఎలా స్తోత్రార్హుడు అవుతాడు యేసుక్రీస్తు ప్రభు? ఎలా సర్వాధికారి అవుతాడు? దేవుడే కదా సర్వాధికారి, దేవుడే కదా సర్వశక్తివంతుడు. ఎందుకు ఇలా దొంగ బోధలకు బోధలు చేసుకొని ఒక్క వచనం పట్టుకొని ఎందుకు వ్రేలాడి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి భ్రమలోనికి తీసుకుని వెళ్ళి నరకానికి ఎందుకు తీసుకుని వెళ్తున్నారు? వారికి దేవుడే భ్రష్ట మనసును కలగజేశాడు కనుక వారు అజ్ఞానం బోధలే ఉండి లోకానుసారమైన జీవితం జీవించి సుఖభోగాల నిమిత్తము పొట్టదిప్పల కోసం బైబిల్ పట్టుకొని లోకంలో అడుక్కుంటున్న బిచ్చగలలాగా తయారయ్యారు ఈనాటి దొంగ బోధకులు. వారిని సన్మార్గంలో నడిపించడం మన వల్ల కాదు. దేవుడే వారికి భ్రష్ట మనసులు కలిగజేశాడు కనుక వారు బ్రతికినంత కాలం అలాంటి బోధ బోధ చేసి వారు నరకానికి వెళ్తూ ఉంటారు. వారిని బాగు చేయడం మన వల్ల కాదు.